అందరికీ నమస్కారం అండి. శ్రావణ బహుళ అమావాస్య రోజు పోలాల అమావాస్యగా పరిగణిస్తారు. ఆ రోజు మనం సంతానం సంక్షేమం కోసం, కడుపు చల్ల కోసం పోలాలమ్మని పూజించాలని అంటారు. మేము కూడా ఇలాగా కంద పిలకలు రెండు, ఒకటి తల్లి పిల్ల అంటారు, ఇలా పెట్టుకుని రెండు పిలకలు ఉన్న కంద మొక్కకి పూజ చేయాలన్నమాట. మళ్ళీ ఇవి పసుపు కొమ్ములకి పసుపు తాడు కట్టి అది పూజ చేసి మెడలో వేసుకోవాలి. మా అత్తగారితో కలిపి నేను పూజ బాగా చేసుకున్నాను. ఇందులో విశేషం ఏంటంటే ఈ వీడియోలో మా అత్తగారి అత్తగారు ఒక పాట పాడుతూ ఉండేవారు, మంగళహారతి. అది మా ఆడపడుచు మా ఆయన పాడారు. దాని లిరిక్స్ వచ్చి నేను కామెంట్స్లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళకి తీసుకోండి.
సర్వమంగళ మాంగళ్యే శ్రియే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తన్నో శ్రీ లలితా పరాపటికా పోలాంబ ప్రచోదయాత్. దివ్య శ్రీ మంత్రపుష్పం సమర్పయామి, ఛత్రం సమర్పయామి, చామరం వీచామి, దర్శ్యానార్పయామి, గజానార్పయామి.
ధ్యాన వాహన షోడశోపచార సర్వాత్మక శ్రీ పోలాలమ్మదేవి.
వర్ధిని మాయమ్మ నమ్మితినేని దాసుడని నను బ్రోవవలెనమ్మా. చర్మవసను నిరాని ఓ కొమ్మ నీ చరణమే గతి వేరు లేదమ్మా. బంగారు కొమ్మ ధర్మ సంవర్ధిని మాయమ్మ నమ్మితినేని దాసుడని నను బ్రోవవలెనమ్మా. తల్లి గర్భమునందు పడి పొరలి
తల్లాడిల్లి
ఎన్ని జన్మములెత్తితినో ఇక
నములెత్తితినో మళ్ళీ, ఎన్ని జన్మములున్నవో మళ్ళీ ఓ జగజ్జనని.
ఏవే తానైనా అన్ని భయములు తీర్పవే తల్లి కల్పకావల్లి ధర్మము ధర్మ సంవర్ధిని మాయమ్మ నమ్మితినేని దాసుడని నను ప్రోవవలెనమ్మా.
చుటనే మీటు కలదా నా వెతాలెల్లా తలచి చూడగ నీకు దయరాదా. ఓ జగజ్జనని ఎప్పుడు నును మొరలు వినలేదా? ఊరకా ఉంటే గొప్పతనమునకేమి మర్యాద?
పావన విగాద ధర్మ సంవర్ధిని మాయమ్మ నమ్మితినేని దాసుడనని బ్రోవవలెనమ్మా. శ్రీ నటేశుని తోడ నటించి అందురమించి శీఘ్రముగ మహిషాసురుని దృంచి దినరక్షక బిరుదు వాహించి ఓ జగజ్జనని దినరక్షక బిరుదు వాహించి దీనుడాయని నన్ను కరుణించి
సాక్షాత్కరించి ధర్మ
సంవర్ధిని మాయమ్మ
నమ్మితి నేని దాసుడని నన్ను బ్రోవవలెనమ్మా.
Like, share and follow for more.